చూసారు కదండి, సొరకాయ కూర సూపర్గా ఉందండి. హాయ్ అండి, నేను ఇప్పుడైతే సొరకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఇది పావు కిలో సొరకాయ. పావు కిలో సొరకాయకి ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇలా దొరుకున్నాను ఐదు పచ్చిమిరపకాయలు. ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కోసుకున్నాను. వీటిని ఇప్పుడు గిన్నెలో వేసుకుందాం. ఈ మొత్తాన్ని ఇప్పుడు కలిపి గిన్నెలో వేసేసుకుందాము. గిన్నెలో వేసేసుకొని రుచికి సరిపడ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఒక టీ గ్లాసు నీళ్ళు పోసి మగ్గించుకోవాలండి పొయ్యి మీద. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. చూసారు కదండి, ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోకూడదండి, లైట్గా వేసుకోవాలా, సరిపడినంత వేసుకోవాలా. బాగా కలదిప్పేసి మళ్ళీ కొంచెం సేపు ఉడికించుకొని తర్వాత అన్నీ సరిపోయిన చూసుకొని తాలింపు వేసుకోవడమేనండి. కొంచెం రుచికి సరిపడ బెల్లం కూడా వేసుకోవాలండి. ఈ కూరలో బెల్లం అనేది వేస్తేనే బాగుంటుందండి. దీంట్లో మిరపకాయలు మాత్రం వేసుకుంటారు, కారం వేయరు. మిరపకాయలు వేసుకుంటేనే ఈ కూరకు రుచి వస్తుంది. కొంచెం బెల్లం వేసుకొని కలదిప్పుకోవాలి. కలదిప్పేసి మూత పెట్టేసేయాలి. ఉడికిపోయిందండి. నేనైతే మిరపకాయల కారం తక్కువ ఉన్నాయి కదని కొంచెం సరిపోలేదని లైట్గా మళ్ళీ కారం వేసాను. తాలింపుకి గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాము. సరిపడ నూనె వేసుకున్నాము. తాలింపుకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయ, తాలింపు గింజలు. నూనె వేడెక్కింది, వేసేసుకున్నాం తాలింపు గింజలు. తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న సొరకాయ వేసేసుకోవాలండి. చూసారు కదండి, కూర రెడీ అయిపోయింది. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టమోటా వేయను నేనైతే, కొంతమంది వేసుకుంటారు. టమోటా వేస్తే అన్నిటికీ టమోటా రుచి అంత నచ్చదండి. అందుకు నాకు నా వరకు నేను వేయను.